సోదరులకందరికీ కూడా, అన్ని వర్గాల ప్రజలకు, అన్ని మతాల ప్రజలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరులారా, సోదరుమణులారా, ఇవాళ కడప ఒక మంచి ప్రశాంతంగా ఉండే నగరము. మరి ఈ ప్రశాంతతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మరి ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీల నాయకులు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు మనల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళ మాటల్ని నమ్మొద్దండి. మరి ఈరోజు నేను 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేశాను. నా స్వభావం మేమందరికీ కూడా తెలుసు. మరి నేను ఎవరికి కూడా హాని చేయని వ్యక్తి, మరి ఒక శత్రువు కూడా నేను హాని చేయని వ్యక్తి. మరి అలాంటి నా మీద ఎంతో బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇలాంటి అపోహల్ని, అలాంటి దుష్ప్రచారాల్ని మీరు అందరూ కూడా నమ్మొద్దండి. ఖచ్చితంగా మేమందరం కూడా ఒక సోదరభావంతో ముందుకెళ్తాం. ఖచ్చితంగా కడప నగర ప్రశాంతతను మనం కాపాడుకుంటాం. కడప నగరాన్ని ఒక మంచి సుధర్ణంగా మనమందరం కలిసికట్టుగా తీర్చిదిద్దుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైన ఫ్యాన్ గుర్తుపైన మీ అమూల్యమైన ఓట్లను వేసి వేయించి అత్యధిక మెజార్టీతో వైఎస్ అవినాష్ రెడ్డి గారిని, మరి మీ అంజద్ బాషాని గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా చేతులు జోడించి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.